మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకుని మాటలు తీసుకొని దేవుడి మీదకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు నియమించాడు, ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే కీర్త యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమందు ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. అంటేనంట యెహోవా అంట మనల్ని నిత్యము నడిపింపగలడు. అంటే ఎంత యాగముగా తిరుగుతున్న భూమి మీద మనల్నంట చల్లగా కాపాడి నిత్యం ఆయన నడిపించుతాడంట. క్షామకాలం అంటే భయంకరమైన ఏమంటే క్షమదినము, ఏమంటే క్షామకాలం అనగా క్షమదినములో కూడా ఆయన అంట మనల్ని బలపరిచి అంట నడిపించగలడంట. మన ఎముకలకు బలము కూడా ఆయన కలుగు చేయగలడంట. అట్టి దేవుడు మనకు కలిగి భూమి మీద బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, మళ్ళా కరోనా అని నా తండ్రి నాయనా, ఇదిగోనైనా భయంకరమైన నా తండ్రి జ్వరాలతో నా తండ్రి నైనా, వైరస్తో నా తండ్రి నైనా ఎంతమంది అయితే బాధపడుతున్నారనే వారిని మీరు దర్శించండి అయ్యా. ఈ భయంకరమైన ఇబ్బందుల్లో ఇరుకుల్లో నీ బిడ్డలు మళ్ళా మీరు బలపరిచే మంచి ఆరోగ్యం దయచేసి మా దేశంలో నా తండ్రి మంచి క్షేమాన్ని అనుగ్రహించమని, ఈ కరువు అనేది తీసేసి మంచి క్షేమాన్ని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.